Hi friends, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి నేను చందమామ బిస్కెట్స్, అదే moon biscuits అంటారు కదా, ఈ moon biscuits ఎలా చేయాలి, ఆ రెసిపీ ఎలా ఉంటుందనేది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఓకేనా? ముందుగా ఎవరైనా సరే నా ఛానల్ విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, అంతే గంట సింబల్ని కూడా టచ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా, ఈ చందమామ బిస్కెట్స్ ఈజీగా, టేస్టీగా, ఎమ్మి ఎమ్మిగా చక్కగా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్ ఇది. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది. మనం షాప్స్లో కొనుక్కుంటే వాళ్ళు డాల్డా వాడతారో లేకపోతే ఇంకా ఏ ఎలాంటి ఆయిల్ వాడతారో తెలియదు. మనమైతే గోధుమ పిండితోటి చక్కగా షుగరు, నెయ్యి, ఈ జస్ట్ ఈ త్రీ ఇంగ్రీడియంట్స్ తోటి చేసుకోవచ్చు. చూసారు కదా, గోధుమ పిండి, షుగర్ పౌడర్, నెయ్యి. నేను కాస్త షుగర్ పౌడర్ తక్కువ వేసుకుంటున్నా అండి. ఈ నేతిని నేను కప్పు రెండు కప్పులు గోధుమ పిండికి కప్పు నెయ్యి తీసుకున్నాను. కొంచెం కప్పులో ఉంచేసుకున్నానండి లాస్ట్లో కలుపుకోవటానికి. ఇప్పుడు షుగర్ పౌడర్ వేసేసుకొని ఆ నేతిలో ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని క్రీమీగా వచ్చేలాగా ఇలాగా చేసుకోవాలి. చూసారుగా, ఇలా ఒక ఫైవ్ మినిట్స్ చేసుకుంటే చక్కగా క్రీమీగా చక్కగా చాలా బాగా వస్తుంది. ఇలా అయిన తర్వాత చూసారు కదా, ఇలా చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి. నేను ఒక కప్పు షుగర్కి రెండు కప్పులు గోధుమ పిండి తీసుకున్నాను. ఈ గోధుమ పిండిని ఇలా జల్లించుకోవాలి. తర్వాత ఒక పించు కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నెక్స్ట్ బేకింగ్ సోడా కూడా వేసేసుకొని చక్కగా ఇలా నలుపుతూ ఇలా కలిపేసుకోవాలి. కొంచెం నేను నెయ్యి ఉంచుకున్నాను కదా, ఆ నేతిని కూడా వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటున్నా అండి. ఇలా సాఫ్ట్గా, అంటే మరీ మెత్తగా కలుపు కలుపుకోకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా తీస్తే ఇలా రావాలండి. ఇలా కలిపేసుకొని చక్కగా ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందాం. ఈ లోపల మనం ఒక మందపాటి గిన్నె స్టవ్ మీద పెట్టేసుకొని సాల్ట్ వేసేసుకున్నాను నేను. ఈ సాల్ట్ మీద స్టీల్ది స్టాండ్ పెట్టుకుంటున్నా అండి. ఇలా పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని ప్రీహీట్ చేసుకుందాము. ఈ లోపల మనం ఇంకొక బౌల్ కూడా తీసుకొని అందులో కాస్త నెయ్యి అప్లై చేసుకొని పక్కన పెట్టేసుకుందాము చందమామ బిస్కెట్స్ పెట్టుకోవడానికి.
ఇప్పుడు చపాతీ పిండిని తీసుకొని చక్కగా మనం గోధుమ పిండి కలుపుకున్నాం కదా, అది అంటుకోకుండా నెయ్యి అప్లై చేసుకొని మీరు చపాతీ కర్రతో అయినా చేసుకోవచ్చు. నేనైతే చేతితోటే ఇలా తట్టాను. చక్కగా చేతితోటి ఇలా మందంగా అనుకోవాలి, మరీ పల్చగా అయితే బిస్కెట్స్ బాగోవు. కాస్త హాఫ్ ఇంచ్ వరకు ఉండాలండి. చూసారుగా, ఇలా చేసేసుకొని ఏదైనా గ్లాస్ కానీ ఏదైనా కాస్త షార్ప్గా ఉన్న దాంతో తీసేసుకోవాలి. ఇలా తీసుకునేటప్పుడే చాలా ఓపికగా నిదానంగా తీసుకోవాలండి. కాస్తైనా నొక్కుకుపోయినట్టుగా అయిపోయి కాస్త షేపులు మారిపోతూ ఉంటాయి కాబట్టి ఇవి తీసేటప్పుడు చాలా ఓపికగా నిదానంగా చాలా సున్నితమైన పని ఇది మాత్రం. కానీ చాలా టేస్టీగా చాలా సూపర్ సూపర్ ఎమ్మీగా ఉంటున్నాయండి. జస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతాయి ఇవి. మనం ఏ షేప్లో పెడితే ఆ షేప్లోనే అయిపోతాయండి. కాకపోతే నీట్గా నిదానంగా చేస్తే చక్కగా మంచి షేప్లో వస్తే చాలా బాగుంటాయి. ఇంతేనండి. ఇప్పుడు చక్కగా ప్రీ హీట్ అయిన ఇందులో పెట్టేసుకుందాము. చూసారుగా, ఇలా పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. బిస్కెట్స్ రెడీ అయిపోయినాయండి. ఎమ్మి ఎమ్మి moon biscuits పిల్లలు ఎంతో ఇష్టంగా చక్కగా ఎమ్మి ఎమ్మిగా తినే ఈ moon biscuits మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, ఓకేనండి. ఎమ్మి ఎమ్మి బిస్కెట్స్ చేసుకోవటం చాలా ఈజీ అండి. Super super tasty tasty biscuits మీకు నచ్చినాయి అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.